నాగార్జున గారు టు ప్లీజ్ స్పీక్ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారం అందరినీ నిన్నే కలుసుకున్నాను మళ్ళీ కలుసుకుంటున్నాను చాలా సంతోషంగా ఉంది అండ్ గత వైభవం సినిమా గురించి నాకు అర్షికా చెప్తూ ఉంది అండ్ కాల్ చేసి తప్పకుండా ప్రీ రిలీజ్ ఫంక్షన్కి రావాలని కానీ తను అడగటం నేను వచ్చేయటం వెంటనే జరిగిపోయినాయి అండ్ దానికన్నా ముఖ్యంగా నాకు ఈ మెనీ లైఫ్స్ మెనీ జనరేషన్స్ గత జన్మల సినిమా అంటే చాలా ఇష్టం అది నాకు నాన్నగారి సినిమా మోగ మనసులు సినిమాతో బాగా పరిచయము దాని తర్వాత నేను కూడా అదే ఇష్టంతో జానకి రాముడు అని రాఘవేంద్ర సినిమా చేశాను రెండు సినిమాలు చాలా సూపర్ హిట్ అయ్యాయి జన్మలు అనేది మన కల్చర్లో ఉండిపోయిన ఒక కథ ఇది ఎప్పుడు మనం చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం మనం మాటల మాటలతో కూడా అంటూ ఉంటాం ఏదో జన్మలో నేను కలిసి ఉంటానులే లేకపోతే ఎప్పుడేదో పాపం పాపం చేస్తుంటానులే లేకపోతే ఎప్పుడో ఏదో మంచి ఉంటానులే అని సో ఇట్స్ సౌండ్స్ వెరీ ఇంట్రెస్టింగ్ ఇందాక నేను దుష్యంతో మాట్లాడుతున్నప్పుడు ఇది ఫోర్ జనరేషన్స్ కథ అని విన్నా విన్నాను అండ్ ట్రైలర్ చూస్తుంటే ఎంత కష్టపడ్డారో తెలుస్తుంది దుష్యంత్ అండ్ ఐ హర్డ్ ఇట్స్ యువర్ ఇంట్రడక్టరీ ఫిలిం అండ్ డెబ్యూ ఫిలిం అండ్ ఐ విషూ ఆల్ ద బెస్ట్ ఐ కెన్ ఇమాజిన్ ఎంత నర్వస్గా ఉన్నా ఐ కెన్ జస్ట్ ఇమాజిన్ అండ్ ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ అండ్ ఇట్ లుక్స్ ఫెంటాస్టిక్ ఆన్ స్క్రీన్ అండ్ సాంగ్ ఈజ్ ఆల్సో సో హాంటింగ్ అండ్ ఆల్ ఆఫ్ దట్ అండ్ మై డియర్ అషికా వేర్ ఆర్ యూ అండ్ అండ్ ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ అమ్మ దట్ ద ఐ కెన్ సి హౌ మచ్ బోత్ ఆఫ్ యూ ఎమోషనలీ ఆర్ కనెక్టెడ్ టు దిస్ ఫిలిం ఐ కెన్ సీ దట్ అండ్ ఐ విష్యూ ఆల్ దాసిటీ సినిమా బాగా ఆడాలి అండ్ ఐ ఆల్వేస్ నేను చూసినప్పుడల్లా అనుకుంటూ ఉంటాను ఎంత చక్కని యాక్ట్రెస్ అని అండ్ యూఆర్ సచ్ అ వండర్ఫుల్ యాక్ట్రెస్ నాట్ జస్ట్ బికాస్ యూ డిడ్ మై ఫిల్మ్ ఐ హీన్ యువర్ అదర్ వర్క్స్ ఆల్సో ఐ విష్ యూ ఆల్ ద సక్సెస్ విష్ బోత్ ఆఫ్ యూ ఆల్ ద సక్సెస్ అండ్ దీపక్ గారు అండ్ ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ అని అండ్ మీరు అండి ఈ సినిమాలో యూఆర్ డిస్ట్రిబ్యూటింగ్ ఇట్ ఆల్ ద బెస్ట్ హనుమాన్ లాంటి సినిమా డిస్ట్రిబ్యూట్ చేశారు ఇంకే ఉంది అండ్ విలియం ద విజువల్స్ లుక్ ఫ్యాంటాస్టిక్ గాడ్ బ్లెస్ అండ్ ఐ విష్ దిస్ ఫిలిం బికమ్ అ బిగ్ బ్లాక్ బస్టర్ థ్యాంక్ యూ Thank you, sir. Thank you very much. Your positive aura, your charm, adds so much energy to the whole team. Thank you so much for coming and making this event, and you know every.